మీకు మంచి మంచి చిట్కాలు ఇచ్చాను. ఇప్పుడు గ్యాస్ ట్రబుల్, కొంచెం వీపులో నొప్పి, చేయి లాగటం, అంటే గ్యాస్ వలన కూడా చేయి లాగుతుంది, హార్ట్ ప్రాబ్లం వలన కూడా చేయి లాగుతుంది. చెయ్యి కాలు, ఎడం చెయ్యి కుడి కాలు, కుడి చెయ్యి ఎడం కాలు లాగటం లాంటిది అయితేనేమో గుండె ప్రాబ్లం, అంటే హార్ట్ ప్రాబ్లం. అది ఏదో ఒక చెయ్యి లాగటం, వీపులో నొప్పి, లేదంటే ఛాతిలో కొంచెం ఓ పక్క నొప్పి, ఇట్లాంటివి ఉన్నప్పుడు మాత్రం ఇది గ్యారంటీగా గ్యాస్ ప్రాబ్లమే. భయపడిపోయి హాస్పిటల్లో చేరారనుకోండి, మీకు స్టంట్లు అని అయ్యని ఇయ్యని వాళ్ళ స్టంట్ వాళ్ళు చేసేసి మీ జేబుల్లో డబ్బులు లాగేయటం ఖాయం. ఇది ముఖ్యంగా మీరు తెలుసుకోవాల్సిన విషయం. నెక్స్ట్ మీకు ఇంకొక చిన్న చిట్కా ఏంటంటే, వీపులో నొప్పి వచ్చింది అంటే వెంటనే ఫస్ట్ ఒక చిటికెడు ఇంగువ, ఇంట్లో ప్రతి వాళ్ళ ఇంట్లో ఇంగువ ఉంటుంది. ఆ ఇంగువ కొంచెం మజ్జిగలో వేసేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని ఒక చిటికెడు ఇంగువ చాలన్నమాట. ఒక పెద్ద గ్లాసు మజ్జిగ, పల్చటి మజ్జిగ, మనం తయారు చేసుకున్న పెరుగు మజ్జిగ చేసేసుకొని దాన్ని తాగితే వెంటనే రిలీఫ్ వస్తుంది. అది ఇది కాదనుకుంటే ఇంట్లో వెల్లుల్లిపాయ ఉంటే కనుక వెల్లుల్లిపాయ ఒక కత్తికి, అంటే మనం కూరగాయలు కోసుకునే కత్తులు ఉంటాయి కదా ఇంట్లో, ఆ కత్తికి తగిలిచ్చేసేసి శుభ్రంగా దాన్ని ఫ్లేమ్ మీద, గ్యాస్ పొయ్యిలేగా అందరికీ, ఫ్లేమ్ మీద, లేదు కట్టెల పొయ్యి అనుకోండి, కట్టెల పొయ్యిలో ఈ వెల్లుల్లిపాయ లోపల వేసేసేయండి. ఆ మంటలో, అంటే నిప్పుల్లో పైన బాగా మాడిపోద్ది, కాలుద్ది. కాలిన వెంటనే బయటికి తీయండి. అట్లాగే అదే గ్యాస్ పొయ్యి అనుకోండి, ఫ్లేమ్ మీద కత్తికి తగిలిచ్చి కాల్చండి. కాల్చి నుసిని రాలగొట్టేసేసి ఒక ప్లేట్లో తీసుకొని, పప్పు లోపల పప్పు బాగా ఉడుకుతుంది, చక్కగా మంచి టేస్ట్ వస్తుంది. దాన్ని తినండి. తిన్న 5 నిమిషాలకే మీకు రిలీఫ్ వస్తుంది. ఇంకొద్దిగా ఒక అరగంట ఆగి కొంచెం వాము బాగా నలిపి నోట్లో వేసేసుకొని కొద్దిగా వేడి నీళ్ళు తాగండి, ఒక మోషన్ అవుతుంది. చక్కగా మీకు వెంటనే గ్యాస్ నొప్పి, వీపులో నొప్పి కానీ, ఛాతీలో నొప్పి కానీ, చేయి లాగటం కానీ ఇట్లాంటివి వెంటనే తగ్గిపోతాయి. ఇదే గుర్తుపెట్టుకోండి. గ్యాస్కి కూడా మనకి హార్ట్ ప్రాబ్లంకి ఎట్లాంటి సిమ్టమ్స్ ఉంటాయో అట్లాంటి సిమ్టమ్స్ ఉంటాయి. కానీ మీరు గుర్తుపట్టాల్సింది కుడికాలు ఎడం చెయ్యి, ఎడం కాలు కుడి చెయ్యి, ఇట్లా రెండు లాగే పని అయితే మాత్రం అది హార్ట్ ప్రాబ్లం.